మనుస్మృతికి సంబంధించి దహనం చేసిన రోజు డిసెంబర్ ఇరవై ఐదవ రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక సమూహంతో మనుస్మృతిని దహనం చేసిన రోజు. అసలు ఆ పరిస్థితులలో మనుస్మృతిని దహనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు దహనం చేశారు ఆ సందర్భంగా అంటే ఏం చెప్తారు?
భారతదేశంలో విదేశీయులు వలస వచ్చిన వాళ్ళు ఆర్యులు. ఆర్యులు క్రమంగా మొత్తం మూలవాసుల మీద ఆధిపత్యం చెలాయించాలనుకున్నారు. చెలాయించాలనుకుంటే అప్పటికి ఇక్కడ వర్ణ విభజన కానీ కుల విభజన కానీ ఎలాంటివి లేవు. గణం, ఇప్పుడు మన గణతంత్రం అంటాం. అంబేద్కర్ బాగా ఆలోచించే రిపబ్లికన్ పెట్టాడు. అంటే ప్రజలు వాళ్ళని వాళ్ళే పరిపాలించుకోవడం గణతంత్రము. ఆ గణం వాళ్ళని వాళ్ళని పరిపాలించుకుంటారు. సో ఊరికి ఉదాహరణకి ఒక కోయగూడెము, గోండుగూడెమో చూసుకుంటే ఒకటే కులం ఉంటుంది అక్కడ. మనం కులం అనుకుంటే ఒకటే కులం, ఒక సమూహం. ఆ సమూహంలో ఎవరో ఒక బుద్ధిమంతుడు పెద్ద మనిషిగా లీడర్గా ఉంటాడు, ఆ గూడెం పెద్ద. సో ఆ విధంగా భారతదేశంలో అనేక సమూహాలు వాళ్ళని వాళ్ళు పరిపాలించుకునేవాళ్ళు. సమష్టిగా అందరూ పనిచేసేవాళ్ళు, వాళ్ళ శక్తి మేరకు పనిచేసేవాళ్ళు. వచ్చిన ఆ కలెక్టివ్గా సంపాదించిన ఆహార ఉత్పత్తులను కూడా వాళ్ళ అవసరాల మేరకు వాడుకునేవాళ్ళు. నిజం చెప్పాలంటే అదొక కమ్యూనిస్టు భావజాలం, కమ్యూన్స్, వాళ్ళే గణాలు సమూహాలు అంటాం. సో ఆ విధంగా వచ్చినటువంటి భారతదేశంలో విదేశీయులు వచ్చేసి వాళ్ళు వచ్చిందే వలసవాదంతో, దోపిడీ చేయడానికి, దోచుకపోవడానికి, పెత్తనం చేయడానికి, ఆధిపత్యం చేయడానికి వచ్చిన వాళ్ళు. ఆ వచ్చిన వాళ్ళు ఇక్కడున్న ప్రజల మంచితనం, భారతీయులు చాలా స్వచ్ఛమైన మనసుతో ఉన్నవాళ్ళు మూలవాసులు. సో వీళ్ళని చూసి ఆ కుట్రలు కుతంత్రాలతోటి వీళ్ళని జయించవచ్చు అని చెప్పి ఒక పన్నాగం పన్నారు. సో దానికి ఏం చేశారు, ఇక్కడ వచ్చి వాళ్ళే ఇక్కడ మూలవాసుల్లాగా వాళ్ళని వాళ్ళు పోర్ట్రేట్ చేసుకుంటూ, సో వాళ్ళు ఏం చేశారు, ఈ దేశాన్ని మొత్తం పరిపాలించడానికి, ఇక్కడ ప్రజల మీద పెత్తనం చేయడానికి వాళ్ళు ఒక శాసనంలాగా రాసుకున్నారు. దాన్నే ధర్మసూత్రాలు అన్నారు. మనుస్మృతి అంటే మను అనేట ఆయన ఎవరు ఏ విధంగా ఉండాలి, ఏ పని చేస్తే దానికి ఏ శిక్ష ఉంటుంది అనేది ఒక శిక్ష శిక్షా స్మృతి రాసిండు ఆయన. ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ను కూడా భారత శిక్షా స్మృతి అంటాం. సో స్మృతి అంటే ధర్మాలు అనే అర్థం ఉంది, జ్ఞాపకం అనే ఒక అర్థం ఉన్నది. సో
మరి ఎందుకు అట్లా అలాంటి పురాతనమైన ధర్మాల్ని, పురాతనమైన జ్ఞాపకాల్ని, పురాతనమైన స్మృతుల్ని ఎందుకు బాబాసాహెబ్ తగలబెట్టిండు ఆ సందర్భం?
అదే చెప్తున్నా. అంటే ఈ నేపథ్యంలో రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు శ్లోకాలు మనుస్మృతిలో రూపొందించారు. ఈ శ్లోకాలు అన్నీ చూస్తుంటే కూడా ఒక్కొక్కటి చదివి దాని అర్థం మనం చేసుకుంటే ఎవరు ఎలాంటి పని చేస్తే ఎలాంటి నేరం వెయ్యాలి. ఉదాహరణకి ఒక బ్రాహ్మణ పురుషుడు బ్రాహ్మణ స్త్రీతోటి ఆ సెక్స్లో పాల్గొనవచ్చు, క్షత్రియ స్త్రీతో కూడా సెక్స్లో పాల్గొనవచ్చు, అట్లాగే శూద్ర స్త్రీతో కూడా పాల్గొనవచ్చు. ఆయనకి ఎలాంటి శిక్ష ఉండదు. ఒక క్షత్రియుడు కానీ ఒక శూద్రుడు కానీ వైశ్యుడు కానీ బ్రాహ్మణ స్త్రీతో సెక్స్లో పాల్గొంటే, ఇష్టంతో పాల్గొన్నా కూడా వాడు శిక్షార్హుడు. అంటే ఎంత దుర్మార్గం! వాళ్ళిద్దరు ఇష్టపడి వాళ్ళు సెక్స్లో పాల్గొన్నా కూడా నువ్వు బ్రాహ్మణ స్త్రీ ఒక ఆధిక్యంలో ఉన్నటువంటి ఒక కులం అమ్మాయితోటి నువ్వు పోయినావు కనుక అక్కడ స్త్రీకి శిక్ష లేదు, పురుషుడికే శిక్ష. సో ఇది ఒక ఆధిపత్య బజాలు ఎగ్జాంపుల్ అది. సో అట్లాగా ప్రతి విషయంలో కూడా వాళ్ళ ఆధిపత్యాన్ని చెలాయించుకోవడానికి ఇతరులను క్రూరాతి క్రూరంగా శిక్షించడం వల్ల భయకంపితులు చేసి వాళ్ళ కంట్రోల్లో వాళ్ళ అదుపులో పెట్టుకున్నారు. సో దానికోసము ఇవన్నీ రాసుకున్నారు, ఈ శ్లోకాలు రాసుకొని ఈ దీనికి ఈ శిక్ష, దీనికి ఈ శిక్ష. ఇది నేను అనుకుంటాను మనువు ఒక్కడే రాయలేదు. మొదట మనువు పెట్టిన దానికి అమెండ్మెంట్స్, ఇప్పుడు భారత రాజ్యాంగం లాగా దానికి అమెండ్మెంట్స్ జరుగుతున్నట్టుగా
మనువులు కొద్ది మంది ఉంటారు అనేది ఉంటుంది, పన్నెండు మంది ఏమో ఉంటారు అనేది.
సో వాళ్ళందరూ దానికి యాడ్ చేసుకుంటూ పోయారు. ఇది అమానుషత్వం, మానవ సమాజంలో చేయాల్సిన పనులు కావాలి. కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ భారత సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ అంశాలపై క్షుణ్ణమైన అవగాహన గల వ్యక్తిగా, సో ఆర్థిక రాజకీయ విషయాల కన్నా సామాజిక సాంస్కృతిక విషయాలే బలమైన ప్రభావం చూపెడతాయి. కనుక దీన్ని ఒక సంకేతంగా, ఒక సింబాలిక్గా ఏం చేసిండు, ఈ మనుధర్మశాస్త్రం అమానుషమైంది, మనుషుల మానవాళికి శ్రేయస్సు కోరుకునేది కాదు. సో ఇది వర్ణ విభజన చేసింది, వర్ణ విభజనలో కుల విభజన చేసింది, కుల విభజనలో శాఖోపశాఖలుగా చేసి మనుషుల్ని అంటరాని వాళ్ళుగా చేసి ఊరవతల పెట్టింది.